ఒకటవ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు ఈరోజు మనం పరిశీలన చేద్దాం. ఈ ఒకటి రెండు వచనాల్లో ఈ విధంగా వ్రాయబడింది: దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును, సహోదరుడైన సొస్తెనేసును కొరింథులోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలంలో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయున్నది. పౌలు తనతో పాటు సొస్తెనేసు అనే ఆయన ఉన్నాడని మాట్లాడుతున్నాడు కదా. ఈ ఎవరి సొస్తెనేసు? మనం అపోస్తల కార్యాల్లో చూస్తే కొరింథీ ప్రాంతంలో పౌలు సువార్త పనిచేస్తున్నప్పుడు సమాజ మందిరపు అధికారి అయినటువంటి ఈయనను గల్లియేను అనేటువంటి అధిపతి ముందుకు తీసుకొచ్చినప్పుడు పౌలు యొక్క వ్యాజ్యాన్ని యూదులందరూ కట్టకట్టుకొని వచ్చి సొస్తెనేసును కొడుతున్నట్లు మనం చూస్తాం. ఈ సొస్తెనేసును ఎందుకు కొడుతున్నారంటే ఈయన సమాజ మందిరపు అధికారి ఒకప్పుడు యూదుడుగా ఉన్నప్పుడు, యూద మతాన్ని అనుసరిస్తున్నప్పుడు, అటువంటి ఆయన క్రైస్తవుడయ్యాడు. ఇప్పుడు యేసుక్రీస్తు శిష్యుడయ్యాడు. చాలామంది ఏమంటారంటే అపోస్తల కార్యాల్లో క్రిస్పు అనేటువంటి మరొక ఆయన మనం చూస్తాం. క్రిస్పు అనే ఆయన కూడా సమాజ మందిరపు అధికారి. ఆయన కూడా యేసుక్రీస్తు సువార్తను విని ఆ యూదా మతాన్ని విడిచిపెట్టి క్రైస్తవుడయ్యాడు. కొంతమంది ఏమంటారంటే క్రిస్పే ఈ సొస్తెనేసు అంటారు, ఎందుకంటే ఇద్దరు సమాజ మందిరపు అధికారులని చెప్తుంది కాబట్టి. కొందరు ఏమంటారంటే క్రిస్పు వేరు, సొస్తెనేసు వేరు. క్రిస్పు మొదట సమాజ మందిరపు అధికారి కొరింథులో, అయితే అతడు క్రైస్తవుడయ్యాడు. ఆ తర్వాత సొస్తెనేసు కూడా సమాజ మందిరపు అధికారి, అంటే ఆ క్రిస్పు స్థానంలో ఎవరో ఒకరు రావాలి కదా, సొస్తెనేసు వచ్చి ఉంటాడు. ఈ సొస్తెనేసు కూడా తర్వాత యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించాడని కొంతమంది చెప్తారు. ఏది ఏమైనా ఒక సమాజ మందిరపు అధికారి, కట్టర్ జూ అంటారు. కట్టర్ అంటే బాగా సమాజ మందిరపు అధికారి అంటే ఈ ఈ ధర్మశాస్త్రంలో లేకపోతే మోషే గ్రంథాన్ని బాగా అవపోసన పడుతూ దానిలో స్థిరంగా ఉండేటువంటి వాళ్ళు సహజంగా ఇంక వేరే దేన్ని కూడా అంగీకరించరు. కానీ అటువంటి వారే యేసుక్రీస్తును అంగీకరించి క్రైస్తవులు అయ్యారంటే సువార్తకు ఉన్నటువంటి శక్తి అది, సువార్తలో ఉన్నటువంటి ఆ శక్తి. సో ఇప్పుడు కొరింథులో ఉన్నటువంటి ఆ సొస్తెనేసు క్రైస్తవుడైన తర్వాత పౌలుతో పాటు ఎఫెస్కి వచ్చాడు. ఎఫెస్కి వచ్చి ఇప్పుడు ఎఫెస్ నుంచి వీళ్ళిద్దరూ కొరింథీలో ఉన్నటువంటి సంఘంలో ఉన్న సమస్యలకు పరిష్కారంగా ఈ లెటర్ రాస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పౌలు అంటాడు, అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును అంటాడు. అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన, మీరు ఈ పదాన్ని ప్రతి పత్రికలో చూస్తారు, చాలా పత్రిక అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన అని. కారణం ఏంటి? కొరింథీ సంఘంలో ప్రత్యేకంగా కొరింథీలో ఉన్నటువంటి వాళ్ళు పౌలు యొక్క అపోస్తులత్వాన్ని వాళ్ళు అంగీకరించట్ల. ఈ విషయంలో పౌలు తన అపోస్తలత్వాన్ని నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఎందుకు అపోస్తలత్వాన్ని నిరూపించుకోవాలంటే, అపోస్తులని ఊరక పేరు పెట్టుకుంటే అపోస్తులు అయిపోరు. అపోస్తులుడుగా ఉండటానికి కొన్ని అర్హతలు ఉన్నాయి, బైబిల్ ప్రకారం కొన్ని అర్హతలు ఉన్నాయి. ఆ అర్హతలు లేకుండా ఒక వ్యక్తి నేను అపోస్తులను అంటే సరిపోదు. బైబిల్లో ఏంటి అర్హతలు? అపోస్తులుడుగా అపోస్తులుడు అని పిలువబడటానికి అర్హతలు ఏంటి అంటే ఒక మూడు విషయాలు మనం చూద్దాం. ఒకటి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానానికి అతడు సాక్షిలై లేకపోతే సాక్షి అయి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానానికి, యేసుక్రీస్తు తిరిగి లేచిన తర్వాత ఆయన లేచాడు అని చెప్పగలగాలి. వాళ్ళు చెప్పాలంటే ఆయన చూసి ఉండాలి ఆయన లేచిన తర్వాత. ఈ విషయాన్ని అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యూదా చనిపోయిన తర్వాత యూదా స్థానంలో మరొక అపోస్తుల్ని నియమించాల్సిన పరిస్థితి వచ్చింది. దానికోసము ఆ నియమించేటువంటి ప్రక్రియలో పేతురు ఇలాగ మాట్లాడుతున్నాడు. ఒకటో అధ్యాయం అపోస్తుల కార్యం ఒక ఇరవై రెండవ వచనం, ఒకటి ఇరవై రెండు. ఆయన మన మధ్య సంచ సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి అయి ఉండుట ఆవశ్యకమని చెప్పెను. అక్కడ ఎంతమంది ఉన్నా అందరిని ఎవరిని పడితే వాళ్ళని అపోస్తులుగా ఎన్నుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారితో ఉండి ఆయన మృతుల్లోని తిరిగి లేవటం, ఆయన పునరుద్ధానానికి సాక్షి అయి ఉండాలి. అది అది ఎరిగిన వాడై ఉండాలి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనంలో కూడా అంటాడు, నేను స్వతంత్రుణ్ణి కానా, నేను అపోస్తులను కానా, మన ప్రభువైన యేసుని నేను చూడలేదా అన్నాడు. ఆయన అపోస్తలత్వాన్ని అంగీకరించినటువంటి వారితో పౌలు మాట్లాడుతున్నాడు. నేను ప్రభువును చూడలేదా అన్న అని అడుగుతున్నాడు. అంటే నేను చూశానని వాళ్ళకి ప్రశ్న వేస్తున్నాడు. ఎప్పుడు చూశాడు ఆయన, ఎలా చూశాడు తర్వాత మనం చూస్తాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఏడులో కూడా అంటాడు, ఆయన తర్వాత ఆయన యాకోబుకును అటు తర్వాత అపోస్తులందరికీ కనపడెను, అందరికీ కడపట అకాలమందు పుట్టినట్టు నాకును కనబడెను. చూడండి, పౌలు ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారు మృతుడై తిరిగి లేచిన తర్వాత, పునరుద్ధానుడైన తర్వాత తను తన సజీవునిగా కనపరుచుకోవటానికి ఎవరెవరు కనపడ్డాడని చెబుతూ యాకోబుకు కనపడ్డాడు, అపోస్తులందరికీ కనపడ్డాడు, కడపట అకాలమందు పుట్టినట్టు ఉన్న నాకు కూడా కనపడ్డాడని మాట్లాడుతున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాత పౌలుకు కూడా కనిపించాడు కనిపించాడు. అననీయ సాక్ష్యాన్ని కూడా మీరు చూడండి. అపోస్తుల కార్యం ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము పద్నాలుగవ వచనము అననీయ మాట్లాడుతున్నాడు. ఈ దమస్కు మార్గంలో పౌలుకు కనిపించాడు కదా ఆయన, యేసుక్రీస్తు ప్రభువారు కనిపించిన తర్వాత అననీయ దగ్గరకు వచ్చినప్పుడు అననీయ నేను మాటలు మనం చూద్దాం. అననీయ అంటున్నాడు, అప్పుడు అతడు మన పితరుల దేవుడు తన చిత్తమును తెలుసు తెలుసుకొనుటకును ఆ నీతిమంతుని చూచుటకును ఆ నీతిమంతుని చూచుటకును ఆయన నోటి మాట వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు. అననీయ సాక్ష్యం ఇస్తున్నాడు, పౌలుతో చెబుతున్నాడు. ఆయన గురించి సాక్ష్యం ఇవ్వటానికి ఆయన నువ్వు చూడగలిగావు, లేకపోతే ఆయన ఆయన మాటలు వినగలిగి ఉన్నావు అని పౌలుతో మాట్లాడుతున్నాడు. ఎందుకు ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలి? సో దమస్కు మార్గంలో పౌలు ప్రయాణం చేస్తూ నాకు కనిపించాడు నాకు కనిపించాడు అని పౌలు మాత్రం చెప్పటం చెప్పిన దాన్నే మనం నమ్మాల్సిన అవసరం లేదనుకుంటే అననీయ కూడా ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు. రెండవది, అపోస్తులుగా ఉండాలంటే వారికి ఉన్నటువంటి మరొక అర్హత ఏంటంటే యేసుక్రీస్తు ద్వారా ప్రత్యేకంగా నియమింపబడాలి, లేకపోతే పిలువబడాలి. ఒక వ్యక్తి అపోస్తులు అని అని అనిపించుకోవాలంటే యేసుక్రీస్తు ద్వారా పిలువబడాలి, యేసుక్రీస్తు ద్వారా నియమింపబడాలి ప్రభు ద్వారా. లూకా సువార్త ఆరవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం గమనిస్తే, ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి, అంటే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పరచి వారికి అపోస్తులు అని పేరు పెట్టాను. పంపబడిన వారు అని అపోస్తులు అంటే. సో we ప్రత్యేకంగా ప్రభువారు పిలిచిన వారు అయి ఉండాలి అపోస్తులు అంటే. పేతురు కూడా రూఢి చేస్తున్నాడు అపోస్తుల కార్యం పదవ అధ్యాయము నలభై ఒకటో వచనంలో ఏమంటాడంటే, ప్రజలందరికీ కాక ప్రజలందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే, దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే అనగా ఆయన మృతులలో నుండి లేచిన తర్వాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే, మాకు మాకు అంటే అపోస్తులకు.
ఎవరినైతే ఎన్నుకున్నాడో ప్రభువారు వారికి ఆయన ప్రత్యక్షముగా కనపడినట్లు అనుగ్రహించెను. సో ఇక్కడ ముందుగా ఏర్పరిచిన సాక్షులకే అంటాడు. అంటే ముందుగా ప్రభువు చేత ఏర్పరచబడి ఉండాలి. అపోస్తులు అంటే ఆయన చేత పిలువబడి ఉండాలి, ఆయన చేత ఏర్పాటు చేయబడి ఉండాలి. మరి ఇది పౌలుకి ఎట్లా అప్లై అవుతుంది? పౌలుకి ఎలా అప్లై అవుతుంది అంటే గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చూద్దాం. మనుషుల మూలంగానైనను ఏ మనుషుని వలనైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతుల్లో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తులుడుగా నియమింపబడిన పౌలను నేను అంటాడు. నియమ అపోస్తులుగా నియమించింది ఎవరు? అపోస్తులుగా ఉండాలని పౌల్ని పిలిచింది ఎవరంటే మనుషులు కాదు. ఏ మనుషుల వల్ల నేను ఈ అపోస్తలత్వాన్ని పొందలేదు. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో వచనము కూడా, యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు అని మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ పౌలు అనే ఈయన ఈయనను దేవుడు లేదా ప్రభు అయిన క్రీస్తు వారు ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు, ప్రత్యేకంగా పిలిచాడు. ఇది మనుషుల వల్ల ఈయన పొందినటువంటి అపోస్తలత్వం కాదు, ప్రభువు వల్ల పొందినటువంటి అపోస్తలత్వం. కాబట్టి తను అపోస్తులుడు అని పిలవ పిలవబడటానికి ఇదొక రుజువు. మూడవది మూడవ విషయం ఏంటంటే అపోస్తులుడుగా ఉండాలి లేకపోతే ఇతడు అపోస్తులు అని చెప్పడానికి ఉండాల్సినటువంటి మరొక లక్షణం ఏంటంటే వీరు అద్భుతాలు మహత్కార్యాలు చేసేవారై ఉండాలి. అద్భుతాలు మహత్కార్యాలు అద్భుతాలు మహత్కార్యాలు ఈ సూచక క్రియలు ఇవన్నీ ఎవరి ద్వారా చేయబడతాయో వాళ్ళు అపోస్తులు అని దీనికి గుర్తు. అపోస్తులుగా చిహ్నాలు అవి, గుర్తులు. ఉదాహరణకి బైబిల్ చెప్తుంది అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము నలభై మూడవ వచనంలో, అప్పుడు ప్రతి వానికి భయం కలిగెను మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. అపోస్తుల ద్వారా జరిగెను, అందరి ద్వారా కాదు, అపోస్తుల ద్వారా. అపోస్తుల కార్యం ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలను మహత్కార్యములను అపోస్తుల చేత చేయబడుచుండెను, అపోస్తుల చేత చేయబడుచుండెను.
కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము, సూచిక క్రియలను అద్భుతములను మహత్కార్యములను చేయుట వలన అపోస్తలుని యొక్క చిహ్నములు, చిహ్నములు అంటే గుర్తులు అని, అపోస్తులు గుర్తులు పూర్ణమైన ఓరిమితో మీ మధ్యన నిజముగా కనపరచబడెను. అపోస్తులుడు అని ఏంటి గుర్తులు? ఇతడు అపోస్తులు అంటానికి చిహ్నాలు ఏంటి అంటే సూచక క్రియలు, అద్భుతములు, మహత్కార్యాలు జరగాలి వాళ్ళ చేత. మహత్కార్యాలు, అద్భుతాలు అంటే తలనొప్పి పోవటము, జలుబు జలుబు పోవటము, జ్వరం పోవటం అని కాదు, కానీ అంతకంటే గొప్పవి, అంతకంటే గొప్పవి జరగాలి. పుట్టు కుంటి వారు, గుడ్డివారు చూడాలి, నడవాలి, చనిపోయిన వారు లేపబడాలి. ఇటువంటివి ఇంత గొప్ప కార్యాలు ఎవరి ద్వారా జరుగుతాయో వాళ్ళు అపోస్తులని గుర్తు, అపోస్తులని గుర్తు. ఈ అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు పౌలు ద్వారా కూడా జరిగినాయి కదా. పౌలు తన అపోస్తలతను నిరూపించుకోవటానికి ఈ ఈ అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు అనేవి పౌలు ద్వారా కూడా జరిగినాయి. మీరు అపోస్తుల కార్యం చూస్తే పౌలు చనిపోయినటువంటి వ్యక్తిని కూడా లేపాడు. ఐతుకు అనేటువంటి వ్యక్తి కిటికీలో నుండి కింద పడితే పౌలు అతన్ని లేపినట్లు మనం చూస్తాం. ఆ తర్వాత ఆయన ద్వారా చాలా గొప్ప కార్యాలు, ఊచ ఊచ కాళ్ళు కలిగినటువంటి వాడు, పుట్టుకతోనే ఊచ కాళ్ళు, అసలు లే లేవలేని పరిస్థితి. లుస్త్రాలో ఒక ఒక వ్యక్తి లేచి దిగ్గున లేచి ఎప్పట్లాగే మామూలు కాళ్ళు ఉన్నటువంటి వాళ్ళగే నడు నడుస్తూ వచ్చాడు. పౌలు ద్వారా జరిగినాయి. సో అపోస్తులకు ఉండవలసిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో పౌల్లో కూడా ఉన్నాయి. ఈనాడు మీరు గమనించినట్లయితే ఊరికనే ముందు ఖాళీగా ఉందిగా అని చెప్పి అపోస్తులుడు అని పేరు పెట్టుకుంటున్నారు. ఈ అపోస్తులు అని పేరు పెట్టుకుంటే దానికి అర్హత ఉందా? ఆ లక్షణాలు ఉన్నాయా? ఒక విషయం అండి, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానానికి సాక్షి అయి ఉండాలి. యేసుక్రీస్తు ద్వారా అతడు ప్రత్యేకంగా నియమింపబడి ఉండాలా? యేసుక్రీస్తు అతన్ని ఎన్నుకొని ఉండాలా? అపోస్తులు అంటే అతని ద్వారా అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు జరగాలి. ఒకవేళ ఇటువంటివి జరిగితే ఈ ఈ పౌలు విషయంలో జరిగినవే మాకు జరిగింది అని ఎవరైనా అనుకుంటే పెట్టుకోండి, నిర్ నిరభ్యంతరంగా అపోస్తులని ముందు పెట్టుకోండి. కానీ ఇవేవి లేకుండా అపోస్తులకు ఉండవలసినటువంటి ఆ లక్షణాలు లేకుండా అపోస్తులుడు అనేటువంటి పేరు పెట్టుకోకూడదండి. ఇప్పుడే కాదు, ఆ రోజుల్లో కూడా అపోస్తులు మేము అని చెప్పుకునేటువంటి దొంగ అపోస్తులు ఉన్నారు. పౌలు లేకపోతే అపోస్తులు పరిచర్య చేస్తున్నటువంటి మొదటి శతాబ్దంలో కూడా చాలామంది వారు దొ మేము అపోస్తులము అని చెప్పుకుంటారు, కానీ వారి వారు అపోస్తులు కాదు, దొంగ అపోస్తులు. ఈ విషయాలను కూడా బైబిల్లో స్పష్టంగా ఉన్నాయి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండు పదమూడులో, ఏలైనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకున్న వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రగు పనివారునై ఉన్నారు అని మాట్లాడుతున్నాడు. దొంగ అపోస్తులు. ఒక విషయాన్ని గమనించండి, అపోస్తులుడు అని పేరు పెట్టుకుంటున్న వాళ్ళందరూ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, కనీసం మేము బైబిల్ థియాలజీ చేశాము, four years five years six years అంటుంటారు, కాబట్టి ముందు అపోస్తులు అని పెట్టు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అదేంటి, నువ్వు థియాలజీ చేస్తే అపోస్తులు అయిపోవు బైబిల్ ప్రకారం. నువ్వు నాలుగు సంవత్సరాలు చదువు, ఐదు సంవత్సరాలు చదువు, పది సంవత్సరాలు నువ్వు బైబిల్ బిబ్లికల్ స్టడీస్ చేయి, మనం అపోస్తులు అని అనిపించుకోము, దాని ద్వారా మాత్రం కాదు. అలాగే ఒక ప్రత్యేకమైనటువంటి విధానం, మిగతా వాళ్ళందరికంటే ఒక ప్రత్యేకమైనటువంటి వేషధారణ కలిగి ఉన్నంత మాత్రాన మనము అపోస్తులమని కూడా పిలిపించుకోమండి. ప్రకటన గ్రంథం రాసే సమయానికి రెండో అధ్యాయము ఒకటో వచనంలో ఎఫెసు సంఘానికి రాస్తూ ఏమని మాట్లాడుతున్నాడంటే, రెండో వచనంలో, రెండవ అధ్యాయం రెండో వచనము, నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేను ఎరుగుదును, నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు అంటాడు. అపోస్తులు కాక కాకుండానే మేము అపోస్తులు అని చెప్పుకునేటువంటి అబద్ధికులు ఉన్నారు. అప్పుడు ఎఫెసులో ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని కనుక్కున్నారు. వాళ్ళని కనుక్కొని వాళ్ళకి వాళ్ళని దూరంగా ఉంచారు వాళ్ళని. ఈ విషయాన్ని గమనించాలి. ఆ తర్వాత వచనాన్ని మనము ఆలోచన చేద్దాం. రెండో వచనము, కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని, మన ప్ర మన మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలంలో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. కొరింథులో ఉన్న దేవుని సంఘము అంటున్నాడు. కొరింథులో ఉన్న సంఘం ఏంటంటే దేవుని సంఘము. దేవుని సంఘము అంటే ఇంకా దాని అర్థం చెప్తున్నాడు. దేవుని సంఘం అంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు.
పిలువబడినటువంటి వారు, కాల్డ్ అవుట్ అంటారు, లేకపోతే ఎక్లీసియా అంటారు. సో సంఘము అనగానే మనము భౌతికమైనటువంటి కట్టడాన్ని గురించి ఆలోచన చేయకూడదు. సంఘము అంటే క్రీస్తు యేసునందు ప్రత్యేకంగా ప్రత్యేకపరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినటువంటి వారు. పరిశుద్ధులు అనేటువంటి పదం సెయింట్ అంటారు ఇంగ్లీష్లో. ఈ సెయింట్ అనేది కొంతమంది కొంతమందికి మాత్రమే అడాప్ట్ చేసుకుంటున్నారు. సెయింట్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులకు మాత్రమే సంబంధించింది పరిశుద్ధుడు అనేటువంటి పదం అనుకుంటారు. కానీ బైబిల్ ప్రకారము క్రీస్తు యేసు యొక్క రక్తములో కడగబడి పరిశుద్ధపరచబడి, అంటే బాప్తిస్మం ద్వారా నూతనపరచబడి దేవుని యొక్క ఆత్మచేత నడిపింపబడుతున్నటువంటి ప్రతి క్రైస్తవులు పరిశుద్ధులే. అది మనం పెట్టుకున్నది కాదు, అది నేను పరిశుద్ధుని అని నేను పెట్టుకున్నది కాదు, ఆయన చెప్తున్న మాట అది. ఆయన ఏమంటున్నాడు? క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి. మనం పిలువబడింది దేనికి అంటే పరిశుద్ధులుగా ఉండటానికి. క్రైస్తవులు అనేటువంటి పదంలోనే ఈ పరిశుద్ధత అనేది ఉందండి. క్రైస్తవులను పిలువబడుతున్నామంటే పరిశుద్ధంగా బ్రతకాలని, పరిశుద్ధులుగా ఉండాలని, మనం ప్రత్యేకంగా పిలువబడినటువంటి వారమని లేఖనం సెలవిస్తుంది. అయితే ఈ కింద వచనాలు చూస్తే కొరింథీలో ఉన్న వారికి మాత్రమే కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. అంటే ఈ ఈ కొరింథీ పత్రికలో క్రైస్తవులకు నీతి సూత్రాలు ఏవైతే దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ ద్వారా రాయ రాస్తున్నాడో అపోస్తులైన పౌలు, ఇవి ఒకవేళ ఇక్కడ అప్లై చేసుకోవాల్సినవి ఏవైనా మరొక చోట ఉన్నటువంటి సంఘంలో అప్లై చేసుకోవాలంటే అవి వారికి కూడా వర్తిస్తాయి. అంటే ఈ విషయాలు మిగతా ఎక్కడైనా ఇప్పుడు ప్రార్థన ఆ క్రీస్తునామంలో ప్రార్థించే ప్రతి సంఘం, ప్రతి స్థలంలో ఉన్నటువంటి సంఘము, ఈ ఈ కొరింథీ పత్రిక చదువుతున్న సందర్భంలో ఏ సంఘం అయితే ఉందో ఆ సంఘం అన్నిటికీ కూడా ఈ కొరింథీ సంఘంతో చెప్పినటువంటి ఆ విధానము, ఒకవేళ అక్కడ ఏదైనా ఆ కొరింథీ సంఘంలో ఏదైనా లోపాలను ఎత్తి చూపిస్తే అదే లోపం మనలో ఉంటే ఇక్కడ చదువుకుంటున్నటువంటి మనం ఆ స్థానిక సంఘం సరి చేసుకోవాలి. అక్కడ వారిని అప్రిషియేట్ చేస్తున్నాడంటే ఏదైనా విషయంలో